హ్మ్. అవును. 50 ఏళ్ళకే.
50 ఏళ్ళకే వస్తని ధైర్యం ఉంది వాళ్ళకి.
అవును.
ఎందుకంటే jagan ఇచ్చినప్పుడు ఎందుకు ఇవ్వరు అనేటువంటి ఒకటి అక్కడ పోలరైజేషను, క్యాస్ట్ పోలరైజేషను, రెండవది ఇక్కడ ఇది, ఈ రెండు కలిసినప్పుడు బీసీలు యాక్చువల్గా ఈయన మాట వినాల, కానీ బీసీలకు అన్ని పదవులు ఇచ్చారంటే బీసీలకు అక్కడ 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తున్నప్పుడు అది వదిలేసి ఎవరికో రాజకీయ అధికారం వస్తుంది అనే ఫీలింగ్ రాలా.
హ్మ్. అవును. హ్మ్. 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 మొన్నటి వరకు దేశం మొత్తం ఆంధ్ర వైపు చూస్తుంది వైసీపీ వాళ్ళు చెప్పిన మాట. ఎలాగా ఇది ఎలా సాధ్యమైంది? వాలంటీర్ వ్యవస్థ ఎలా సాధ్యమైంది? పక్క రాష్ట్రాల్లో కూడా ఇది ప్రయోగం చేయాలి. ఇప్పుడు కూడా రాష్ట్రం వైపు చూస్తుంది. ఏంటి jagan కేవలం 11 సీట్లే వచ్చినాయి, ఎందుకు ఇంత అద్భుతమైన విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి కూడా ఇంత దిగజారిపోయారు, ఎంత కిందకి పడిపోయారు అనేది దేశంలో ఇది కూడా ఒక రికార్డుగా ఫీల్ అవ్వాలా?
దేశం అంతా కూడా ఇప్పుడు నేర్చుకుంటుంది, సంక్షేమ పథకాలు ఇచ్చేస్తే మనకేం అధికారాలు ఇవ్వరు, ఏదో కావాలి, అది ఏది కావాలి అన్నది తెలుసుకోవాలి.
ఒక లెసనా? హ్మ్. హ్మ్.
ఫస్ట్ హేట్రేట్ పాలిటిక్స్ని రిజెక్ట్ చేస్తున్నారు, సెంట్రల్దైనా ఇదైనా సరే.
అలాగని ఉచితాలు ఇవ్వను అంటే మళ్ళీ ప్రజలు ఒప్పుకోరు.
అవును కరెక్ట్, ఇంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నారు అవతలోడు, ఇవ్వమంటున్నారు, కానీ అదిగో నీకు ఇచ్చా నీకు ఇచ్చా నీకు ఇచ్చా అని చెప్పొద్దు అంటున్నారు.
హ్మ్. అదే అంటున్నాను. హ్మ్. హ్మ్. అది. అది. హ్మ్. హ్మ్.
అది హేట్ రేట్ కింద ఉండాలి.
అది. అవును.
అంటే ఎవడబ్బ సొమ్మెత్తున్నాడు అనే ఫీలింగ్ పదే పదే గుర్తు చేయడం, అది నచ్చట్లా.
అవును. హ్మ్. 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 ఇస్తే ఓటే హ్మ్.
ఇచ్చి ఊరుకో సైలెంట్గా, మేము ఆ తర్వాత వేసుకుంటాం సైలెంట్గా అనేటువంటి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఉచితం అన్నటువంటిది ఇప్పుడు అనుచితం అయిపోయింది.
హ్మ్.
ఎవడెవడు ఎందుకోసం ఇస్తాడు, ఇవ్వను అంటే వ్యతిరేకంగా ఓటేస్తారు, గ్యారంటీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.